హాయ్ అండి. మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో చాలామంది ఎప్పటి నుంచో అడుగుతున్నారండి. బొటిక్ స్టైల్లో కుట్టే బ్లౌజ్ స్టిచ్చింగ్ మీ స్టైల్లో చూపించండి అక్క అని. సో ఇదైతే నేను మొత్తం కూడా బొటిక్స్లో ఎలాగైతే కుడతారో అలాగే చూపిస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ మెథడ్లో బ్లౌజ్ కుడితే ఖచ్చితంగా మీరు షాప్ పెట్టారంటే చాలా అంటే చాలా బాగా సక్సెస్ అవుతారు. ఎంత దూరం నుంచి అయినా సరే కస్టమర్స్ మీ దగ్గరకు వచ్చి తీరుతారండి. ఫిట్టింగ్ అలా ఉంటుంది, ఫినిషింగ్ కూడా అలాగే ఉంటుంది, భుజాలు అస్సలు జారవు. ఇది వచ్చేసి ఇన్విజిబుల్ పైపింగ్, పైగా మనకి లోడింగ్ మెథడ్లో కూడా కాదు. అంటే మామూలుగా అయితే మనం లోపల పైపింగ్ క్లాత్ పెట్టేసి తిప్పేసామనుకో నెక్ చాలా ఈజీగా అయిపోతుంది. కానీ ఇది అలా కాదు, పల్చగా ఉంది క్లాత్. అలా తిప్పితే లోపలున్న మనకి ఖర్చు అనేది బయటికి ఈజీగా కనిపిస్తుంది. అలా కనిపించకుండా మంచి ఫినిషింగ్ వచ్చేలాగా ఎలా కుట్టాలో బ్లౌజ్ని నేను ఈరోజు వీడియోలో చెప్తాను, చూడండి. ఈ మెథడ్లో ఒకసారి బ్లౌజ్ కుట్టి కస్టమర్స్కి చూపించారంటే అస్సలు మిమ్మల్ని వదలరు, భుజాలు కూడా అస్సలు జారవు. సో ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ చెస్ట్ అనేది తక్కువ ఉంది. చాలామంది చెప్తూ ఉంటారు కదా బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలని, అలా ఎప్పుడు చేయకండి. ఎందుకంటే నేను చేయటం వల్ల చాలా అంటే చాలా కొంచెం ఇబ్బందులు పడ్డానమాట. నా గ్రోత్ అనేది సడన్గా తగ్గిపోయింది. ఆ తర్వాత ఇంకా ఎవరి మాట వినకూడదు, మనకున్న ఎక్స్పీరియన్స్ తోటి ఇంకా ఫాలో అవ్వాలని చెప్పేసి అప్పటి నుంచి నేను ఫాలో అయితే ఇంకా చాలా బాగా సక్సెస్ వచ్చింది. ఇప్పటికీ కూడా కస్టమర్స్ చాలామంది వస్తారు కానీ నాకే టైం లేక కుట్టానమాట. ఇంకా మీకు వీడియోస్ అవన్నీ ఉంటాయి కదా, ఇక్కడ చూడండి ఎంత డిఫరెన్స్ వచ్చిందో బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి. సో అలా వస్తేనే వీళ్ళకి బ్లౌజులు అనేవి బాగా కుదురుతాయి అనమాట. ఇప్పుడు వచ్చేసి స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా క్లాత్ని రెడీ చేసి పెట్టుకోవాలండి. మధ్యలో థ్రెడ్ పెట్టేసుకుని 12వ నెంబర్ థ్రెడ్ స్ట్రైట్గా ఉన్న క్లాత్కి అయితే నేను ఇలాగ రెడీ చేసి పెట్టుకున్నాను పైపింగ్. ఇప్పుడు నా చేతి వాళ్ళని బట్టి ఇటు పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్తున్నాను. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని తిప్పేసుకోండి, సరిపోతుంది. ఇలా పెట్టేసుకుని నీట్గా ఇలా నీట్గా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా పెట్టుకుని ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసే ముందు కొంచెం చిన్న చిన్న టక్స్ పెట్టుకోండి. ఎక్కువ ఉంటే కట్ చేసేయండి, ఎక్కువ లేకపోతే అవసరం లేదు. ఇప్పుడు ఓపెన్ చేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు వేసుకోండి. లైనింగ్ మీద, ఓకేనా? లైనింగ్ మీద కుట్టు పడాలి, ఇంకెక్కడా కాదు. లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఇలా వేసుకోండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు లైనింగ్ని జాయిన్ చేసేయండి. దీనివల్ల ఏంటంటే ఇన్విజిబుల్ పైపింగ్ వస్తుంది, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది హ్యాండ్ దగ్గర, ఓకేనా? చేత్తోటి ఇలాగా సూదిని కిందకి దింపిన తర్వాత మాత్రమే నీట్గా ఇలాగ అద్దుకోవాలి, లేదంటే ముడతలు వస్తుంది. సూదిని పైకెత్తి చేయకూడదండి, కిందకి దింపేసి చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోండి. కట్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. ఆర్మ్ లూజ్ దగ్గర చిన్న టక్ ఇచ్చేసేయండి ఇలాగా.
చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో, ఇదిగోండి ఇలాగా. ఓకేనా? తర్వాత వచ్చేసి ఇంకోటి కూడా అంతే సేమ్ ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. దీనిపైన ఇలా ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని ఇలాగా మళ్ళీ కుట్టుకుంటూ రావాలన్నమాట. నాకు థ్రెడ్ అనేది రైట్ సైడ్కి ఉండాలండి. నేను అలా సెట్ చేసుకున్నాను సూదిని. నేను చెప్పాను కదా అక్కడ పక్కన ఒక స్క్రూ ఉంటుంది, సెట్ చేసుకోవచ్చండి. చిన్న మిషన్కైనా పెద్ద మిషన్కైనా మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి ఎలా సెట్ చేసుకోవాలి ఏంటనేది. అలా సెట్ చేసుకున్నామంటే మనకి లూజ్ అనేది రాదు, మంచిగా నార్మల్ పాదంతోనే పైపింగ్ వస్తుంది. ఇప్పుడు ఎవరు కూడా పైపింగ్ కోసము పాదాలు ఏం మార్చట్లేదండి, కేవలం మనకి వర్క్ బ్లౌజ్ వస్తేనే మారుస్తున్నారు. ఇలాంటి టిప్స్ అన్నీ పాటిస్తూ చక్కగా కుట్టుకుంటున్నారు. ఇలా ఓపెన్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసేసుకుని థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు వేసుకోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా థ్రెడ్ పక్కనే ఇలా కొద్దిగా ఓపెన్ చేసుకోవాలన్నమాట. ఇలాగా అంటే క్లాత్ అనేది దాంట్లో పడకుండా నీట్గా సర్దుకుంటూ సూదిని కిందకి దింపిన తర్వాత మాత్రమే ఇలా సర్దుకోవాలి, లేదంటే మనకి బాగోదు, ముడతలు ముడతల కింద వస్తుంది అనమాట. అయిపోయిందండి ఇది కూడా అంతేని. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఈ రెండు కూడా రెడీ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు షేప్ బెల్ట్ మీకు కింద ఒరిజినల్ క్లాత్ పెట్టేసేయండి. ఆ పైన వచ్చేసి కొలతలతో కట్ చేసుకున్న పీసు, ఆ తర్వాత వేస్ట్ పీస్ అనమాట. వేస్ట్ పీస్ అంటే నా దగ్గర లైనింగ్ ఉంది కాబట్టి సేమ్ కలర్ తీసుకున్నాను, లేకపోతే వేరే తీసుకోవచ్చు. ఇప్పుడు నేను ఏ షేప్ అయితే ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకు ఉంటుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టానండి. నేను చెప్పినట్టు కుడితే ఉల్టా సీదా రాదు. ఇలా ఓపెన్ చేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి ఇలాగా. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలాగ ఓపెన్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. తర్వాత వచ్చేసి ఏ షేప్ అయితే మనకి మన వైపుకి వస్తుందో, అంటే ఏ షేప్ అయితే మనకి సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. చూడండి, ఉక్సు పట్టిది నా వైపుకి వచ్చింది, కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్. ఆ తర్వాత మనం కట్ చేసిన పీస్ పెట్టేసుకుని, అది వేస్ట్ పీస్ పెట్టేసుకుని ఇలా ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇదంతా కూడాని ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసుకోండి. ఇలా మొత్తం కూడా నీట్గా క్లోజ్ చేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇలాగా.
అయిపోయింది. ఈ రెండు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో డాట్స్ వేసేద్దాము. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్ అండి. ఇలా మెయిన్ డాట్ పట్టేసుకుని ఇలా నీట్గా షోల్డర్కి తిన్నగా వేసేసుకోవాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి ఇలాగా చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి రెండోదండి, మెయిన్ డాట్ని పట్టేసుకుని ఇలాగా షోల్డర్కి తిన్నగా రావాలి. ఇలా షోల్డర్కి తిన్నగా వచ్చేసి తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, ఇలా ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి, మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపు ఈక్వల్గా ఉండాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు షేప్ బెల్ట్ని జాయిన్ చేసేస్తాను. ఇలా 2 లేయర్స్ని ఇలా పట్టేసుకుని రఫ్ ఇచ్చేసాను స్టార్టింగ్లో. రఫ్ ఇవ్వకపోయినా కూడా ఏం ప్రాబ్లం లేదులేండి. మెయిన్ డాట్ పాదం వైపుకి ఫోల్డ్ చేసేసేయండి ఇలాగా. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని లోపలికి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా చేయటం వల్ల ఏంటంటే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అయితే రెడీ అయిపోతుంది, నీట్గా కూడా ఉంటుంది. ఇలాగా ఇలా మొత్తం కూడా ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఇలా నీట్గా కట్ చేసుకోండి. రెండవ షేప్ బెల్ట్ కూడా అంతే. రెండవ షేప్ బెల్ట్ కూడా అడుగు భాగంలో పెట్టేసుకోండి ఇలాగా. మీరు గమనించారా, ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ సీదా మన వైపుకుంది, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఉల్టా అనేది మన వైపుకుంది. అలా వస్తుంది అనమాట. అలా రావడం వల్ల మనకి షేప్ బెల్ట్ అనేవి కరెక్ట్గా వస్తాయి. ఏ సైడ్కి ఏది రావాలో అది వస్తుంది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా మొత్తం కూడా ఫోల్డ్ చేసేసుకోవాలి.
స్పైడర్ రిపోర్ట్స్.
ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి
స్పైడర్ రిపోర్ట్స్ అయ్యాక మళ్ళీ మళ్ళీ చెప్పు.
అయిపోయిందండి. ఇప్పుడు నాకు ఎడమ చేతి వైపు కాజా పట్టి వచ్చింది. అయితే ఇక్కడ మీరు ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి, ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండూ తీసుకోవాలి. అయితే నాకు ఒరిజినల్ క్లాత్ లేదక్క, బ్లౌజ్ పీస్ పెద్దగా ఉంది కాబట్టి నాకు సరిపోలేదు అనుకునే వాళ్ళు లైనింగ్ పీస్ తీసుకోండి. అంతేగాని ఓన్లీ ఒరిజినల్ పీస్ మాత్రం తీసుకోకండి, ఓకేనా? పీలుకుపోతుంది. 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ రెండు తీసుకుని అడుగు భాగంలో చిన్న ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వచ్చాను. మళ్ళీ ఇలా ఓపెన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ చేసుకుని ఇలా స్టిచ్ వేస్తున్నాను. దీనివల్ల 1.5 ఇంచ్ అనేది బయటకు వస్తుంది. దాంట్లో కాజాలు వేసుకోవాలన్నమాట. ఒక్కసారి కుట్టుకునే ముందు దీని మీద అంటే ఉక్స్ కుట్టుకునే ముందు, ఉక్స్ పట్టి కుట్టుకునే ముందు ఒకసారి చెక్ చేసుకోండి, నాకు కరెక్ట్గా వచ్చేస్తుంది చూసారా. అలా కరెక్ట్గా రాకపోతే మళ్ళీ చూసుకోవాలన్నమాట ఎక్కడ పొరపాటు జరిగింది అనేది. ఇప్పుడు 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. పైనుంచి కుట్టుకుంటూ వచ్చి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసి స్టార్టింగ్లో నీట్గా కట్ చేసుకుని ఎండింగ్లో ఇలా ఫోల్డ్ చేసుకుని ఈ డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి.
ట్రాకర్ యాక్సెస్ ఉంటే
ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటాం వల్ల ఏంటంటే మనకి మొత్తం 1.5 ఇంచ్ అంతా కూడా లోపలికి వెళ్ళిపోతుంది, బయటకి ఏది ఉండకూడదు. ఓన్లీ కాజా పట్టికి మాత్రమే బయట ఉండాలండి.
రిక్షా ఏదో
అంతేనండి. ఇలా నీట్గా కట్ చేసేయండి ఇలాగ మొత్తం కూడా. దీనిపైన ఒరిజినల్ క్లాత్ పైన లైనింగ్ ఇలా పెట్టేసుకుని చూసుకోవాలి కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. నాకైతే కరెక్ట్గా డాట్కి డాట్ అంతా కూడా కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. ఇక్కడ కొంచెం ఎక్కువ తక్కువ ఉంది, అది కట్ చేసుకుంటే సరిపోతుంది. అయిపోయిందండి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుని మనం పైపింగ్ కూడా వేసుకుందాం, స్కిప్ చేయకండి. అయితే ఇక్కడ చూడండి, మనం డాట్స్ వేసుకోకుండా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని చెక్ చేసుకోకూడదు. డాట్ వేసుకుంటే కిందకి కొంచెం దిగుతుంది, ఆ దిగడం వల్ల మనకి షేప్ అనేది మిస్ అవుతుంది అనమాట. అందుకనే ఒక స్టిచ్ వేసుకున్న తర్వాతనే సైడ్ జాయిన్ దగ్గర కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా రఫ్ ఇచ్చేసేయండి. మనం పొడుగు ఎంత పెట్టుకున్నాం కటింగ్లో అన్నీ మార్కింగ్ వేసేసుకుంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఇలా స్ట్రేట్గా పట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి, అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలా కట్ చేసుకోవాలి. ఇది యాక్చువల్గా అయితే కటింగ్లో చేసుకుంటారు, కానీ నేనైతే స్టిచ్చింగ్లోనే చేసుకుంటాను, మీ ఇష్టం అది, ఓకేనా. ఇప్పుడు కూర ఉన్న క్లాత్ని తీసేసుకోండి. కూర ఉన్న క్లాత్ని తీసేసుకుని ఇలా రఫ్ ఇచ్చేసాను. స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇచ్చేసుకుని పైనుంచి కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా పైనుంచి ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ ఇవ్వాలి ఇలాగా. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. తర్వాత సగానికి ఫోల్డ్ చేసేసి మనం తీసుకున్న నడుము లూజ్ కూడా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఒక మార్కింగ్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి ఉక్సుపట్టి ఉక్సుపట్టి వైపుకి, కాజాపట్టి కాజాపట్టి వైపుకి ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి, అంటే ఈ నెక్ దగ్గర కరెక్ట్గా పెట్టుకోవాలన్నమాట. నెక్ దగ్గర ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ వేసేయండి. తర్వాత వచ్చేసి నెక్ వైపుకి చెప్పాను కదా రెండు గీతలంతా, అంటే పాదం ఇంచంతా కొంచెం స్లోప్ ఇస్తే మనకి ఉబ్బెత్తుగా రాదు, టైట్గా పట్టుకుని ఉంటుందండి. నేను ఆల్రెడీ పిక్ షేర్ చేస్తాను చూడండి. చూసారా, పక్కన లాగినా కూడా కొంచెం జాగ్రత్త తప్ప మరీ మొత్తం జారిపోదు, టైట్గా పట్టినట్టు ఉంటుంది అనమాట. నేను చెప్పినట్టు అలా స్లోప్ ఇస్తే. ఇప్పుడు నేను క్రాస్ కొన్న క్లాత్ని తీసేసుకుని అన్ని జాయింట్లు చేసేసుకుని ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టుకున్నాను. ఎందుకంటే ఇది వచ్చేసి మనకి పైపింగ్ ఇన్విజిబుల్ వేస్తున్నాం కాబట్టి అది కూడా మనం క్లాత్ని తిప్పేసుకుంటే మనకి క్లాత్ అనేది పలుచగా ఉంది, లోపల ఉన్న ఖర్చు అనేది బయటకు కనిపించేస్తుంది. అందుకని చెప్పేసి మనం హెమ్మింగ్ మెథడ్లో వేసుకోవాలన్నమాట. అయితే మీరు ఏం చేయాలంటే ఇక్కడ చూడండి, కింద వచ్చేసి నేను పైపింగ్ క్లాత్ పెట్టాను. పైపింగ్ క్లాత్ కూడా క్రాస్గానే కట్ చేసుకున్నానండి. ఈ హెమ్మింగ్ది కూడా క్రాస్గానే కట్ చేసుకుని ఇలా కింద పెట్టేసుకుని ముందైతే ఒక స్టిచ్ వేసేస్తున్నాను ఇలాగా. కింద ఒరిజినల్ క్లాత్, అదే మన పైపింగ్ క్లాత్, పైనేమో హెమ్మింగ్ క్లాత్ అనమాట. హెమ్మింగ్ క్లాత్ క్రాస్గానే కట్ చేశాను, పైపింగ్ క్లాత్ కూడా క్రాస్గానే కట్ చేశాను. అయితే శారీలోంచి కట్ చేసిన పీస్ మరి క్రాస్గా ఉండదు కదా అక్క అంటే పర్లేదు, క్రాస్గా లేకపోయినా కూడా వేసుకోవచ్చు. కానీ లైనింగ్ పీస్ ఉంది కదా, అది మాత్రం క్రాస్గా ఉండాలి. అదొకటే క్రాస్గా ఉండేటట్టు చూసుకోండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి ఇలాగా. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి ఇలాగా. అసలు బొటిక్స్లో అందరూ కూడా ఇన్విజిబుల్ పైపింగే వేస్తారు, నార్మల్ పైపింగ్ వేయరనమాట. కానీ దానికి తగ్గట్టు డబ్బులు తీసుకుంటారు, 500 అలా తీసుకుంటారండి. చూడండి ఇలా వస్తుంది. ఓకేనా? చూసారు కదా. ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి, నాకైతే ఇటు వాళ్ళు బాగుంటుంది. సో నేను ఏం చేశానంటే ఇటువైపు పెట్టేశాను. ఇటువైపు పెట్టేసుకుని, అంటే మన రైట్ సైడ్ వైపుకి క్లాత్ రావాలి, లెఫ్ట్ సైడ్ వైపుకి మనకు ఓపెన్ ఉండాలన్నమాట. రఫ్ ఇచ్చేసేయండి స్టార్టింగ్లో. రఫ్ ఇచ్చేసుకుని సాగదీయకుండా నీట్గా పాదమించు, అంటే మనం ఎంతైతే పాదమించు డిఫరెన్స్ పెట్టుకుని కుట్టుకున్నామో అలా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే. అర్థమైంది కదండి? ఇలాగా రౌండ్ తిరిగే చోట ఒక్కటే సాగదీయకండి, అలా లూజ్గా వదిలేయండి, లేదంటే పైకి ఎత్తినట్టు వస్తుంది. చాలామంది ఇదే కంప్లైంట్ ఇస్తారు, పైకి ఎత్తినట్టు వస్తుంది అక్క. అక్కడ లూజుగా వదిలేయాలి క్లాత్. లూజుగా వదలడం అంటే ఫ్రిల్స్ పెట్టడం కాదు, దాన్ని ఏం చేయకూడదు అనమాట. టచ్ చేయకుండా అలా వదిలేసుకుని, ఇంకోండి నేను అలాగే వదులుతున్నాను. మీకు మేబీ వీడియోలో అంత క్లియర్గా కనిపించకపోవచ్చు, కానీ నాకు తెలుస్తుంది. లూజు లూజుగా వదులుకుంటూ వస్తున్నాను అనమాట, మరీ లాగకుండా ఇలాగా. ఓకేనా? ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. నేను బ్లౌజ్ వేసుకున్న తర్వాత కూడా మీకు చూపించాను. అస్సలు భుజాలు అనేవి లూజుగా రావడాలు, జారిపోవటాలు అవేం ఉండవన్నమాట, పట్టినట్టు ఉంటుంది ఇలాగా. ఎడ్జ్కి వచ్చేసరికి ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి, కొంచెం ఖర్చు ఉంచుకుని. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్నగా టక్స్ పెట్టుకోండి. ఆ టక్స్ పెట్టుకునేటప్పుడు కట్స్ అనేవి అదే మనకి కుట్టు అనేది కట్ అవ్వకూడదు అనమాట. ఓకేనా? అది బాగా గమనించుకోండి. ఇది అయిపోయిన తర్వాత క్లోజ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. రెండో సైడ్ కావాలంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే ఒక కుట్టు కూడా వేసేసుకోవచ్చు. పూర్తిగా కస్టమర్ చాయిస్ని బట్టి ఉంటుంది. వీలైతే హెమ్మింగ్ వద్దంటారండి, ఊడిపోతుంది, మేము డైలీ వేర్ కదా అని. సో నేనేం చేస్తున్నానంటే నేను ఈ పక్కన కూడా కుట్టు వేసుకోవచ్చండి. ఇలా క్లోజ్ చేసేసుకోండి. చూడండి, ఇలా క్లోజ్ చేసుకుంటే సరిపోతుంది. స్టార్టింగ్లో క్లోజ్ చేసేసుకుని ఇలా స్టిచ్ వేసేసేయండి. ఇలాగా థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. చూడండి ఇలా నీట్గా చూసారు కదా.
ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. రౌండ్ కూడా చాలా బాగా తిరుగుతుంది చూడండి. నెక్స్ట్ టైం స్క్వేర్ నెక్ చెప్తాను, అట్లీస్ట్ క్లాత్ మీదైనా చూపిస్తాను మీకోసం. ఇదిగోండి, లోపల ఏమైనా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కొంచెం కట్ చేసేసుకోవాలి, ఖర్చులు ఏమైనా బయట కనిపిస్తే. ఎందుకంటే హెమ్మింగ్ పట్టి అనేది మరీ ఎక్కువ పెట్టకూడదండి, బాగోదు ఎక్కువ పెట్టుకుంటే. ఎంత కావాలో అంతే పెట్టుకోవాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు చూసుకోండి. ఇలాగా క్లాత్ని లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి ఇలా లాగాలన్నమాట, లేదంటే ఆ క్లాత్ అనేది పాదంలో పడిపోయి మనకి ఆ నెంబర్ తోటి కుట్టినప్పుడు పైపింగ్ కనిపించదు, లావుగా రాదు, సన్నగా వచ్చేస్తుంది పైపింగ్. రఫ్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. చూడండి నేను చక్కగా వచ్చేసింది. ఐరన్ చేసేసుకున్నామంటే నేను ముందు స్టార్టింగ్లో చూపించాను కదా అలా అనమాట. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే స్టిచ్ వేసేస్తాను. ఇలాగా లోపల ఉన్న కొంచెం క్లాత్ ఎగస్ట్రా క్లాత్లు ఏమైనా ఉంటే కట్ చేసేసి స్టిచ్ వేసేస్తాను. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా పైపింగ్ వేసుకుంటే ఇంకా అదే మనకి హెమ్మింగ్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది లుక్ అనేది, కానీ వీళ్ళు ఒప్పుకోరనమాట హెమ్మింగ్కి. ఇలాగా ఎక్కడైనా కొంచెం పట్టినట్టు అనిపిస్తే మనకి హెమ్మింగ్ క్లాత్ని కొంచెం టక్ ఇవ్వండి, లైట్గా టక్ ఇస్తే అక్కడ లూజ్ వస్తుంది. ఇక్కడ కొంచెం క్లాత్ అనేది లోపల క్లాత్ ఎక్కువ వచ్చింది, ముందే కట్ చేసుకుంటే మనకి ఈ ప్రాబ్లం ఉండదన్నమాట. ఇది కొంచెం లైట్గా కట్ చేస్తున్నాను, లోపల ఖర్చు ఎక్కువ ఉండిపోయింది. రౌండ్ తిరిగే చోట ఏమైనా ఇబ్బంది అనిపిస్తే చిన్న టక్ ఇస్తే సరిపోతుంది లైట్గా. ఓకేనా, అయిపోయిందండి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. ఓకేనా, మనం ఐరన్ చేసేసుకుంటే కొంచెం వాటర్ జల్లుకుని ఐరన్ చేసుకోండి. నార్మల్గా ఐరన్ చేసుకున్నా కూడా ఎత్తినట్టు కూడా రాదు ఇలాగా. ఇప్పుడు మన హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దాం. ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ పెట్టేసుకుని ఇలా మిడిల్లో పెట్టేసుకోండి. ఇలా మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని మన వైపుకి ఫస్ట్ మన వైపుకి ఫ్రంట్కి ఫ్రంట్ మ్యాచ్ అవ్వాలి. ఫస్ట్ వచ్చేసి మన వైపుకి స్టిచ్ వేసుకోవాలి ఇలాగా. ఇలా ఫస్ట్ వచ్చేసి మన వైపుకి, ఆ తర్వాత ఉల్టా తిప్పేసుకుని ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇటువైపుకి ఇలా మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇక్కడ కొంచెం అతుకులు పడతాయి, వేసానులేండి తర్వాత. ఎందుకంటే మనం 1.5 కన్నా కొంచెం తక్కువ వచ్చింది హ్యాండ్లో మనకి ఖర్చులు. నేను అప్పుడే చెప్పాను కటింగ్లోనే ఏమైనా అతుకులు పడితే కుట్టేటప్పుడు వేస్తానని. ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా అంతేనండి. రెండో హ్యాండ్ కూడా ఇలాగే నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్.
ఇలాగా ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాము. సైడ్ జాయిన్ చేసేటప్పుడు మన బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేసుకోవాలని చెప్తాను కదా. ఇలాగా సగానికి ఫోల్డ్ చేసుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఇలాగ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఆర్మ్ లూజు ఇలాగా ఇలా నీట్గా వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి నడుము దగ్గర కూడా అంతే రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి ఇలాగా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, ఎడ్జ్కి ఇంకొక స్టిచ్ వేసేయండి కార్నర్ దగ్గర లాస్ట్కి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే రఫ్ ఇచ్చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇంకొకటి కూడా సేమ్ అంతే, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. హ్యాండ్ లూజు, తర్వాత ఆర్మ్ లూజు, ఆ తర్వాత వచ్చేసి నడుము లూజు. ఇలా నడుము లూజు కూడా ఇలా స్ట్రైట్గా రఫ్ ఇచ్చేసుకుని మళ్ళీ ఉల్టా తిప్పుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. తర్వాత ఇంకొక స్టిచ్, తర్వాత ఎడ్జ్కి ఇంకొక స్టిచ్ వేసేయండి ఎడ్జ్కి ఇలాగా. అంతేనండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో ఫినిషింగ్ అనేది. మీరు కూడా ఇదే మెథడ్లో బ్లౌజులు కుట్టడం నేర్చుకున్నారంటే షాప్స్ కాదు కదా, బొట్టికి కూడా పెట్టేయచ్చండి. అంత బాగా ఈజీగా ఉంటుంది, ఫిట్టింగ్ కూడా అంతే బాగా వస్తుంది. మెయిన్ చేయాల్సింది ఏంటంటే మీరు షాప్ పెడితే ఓవర్లాక్ మిషన్ తీసుకోండి, ఐరన్ కూడా చేయండి. ఆ రెండు ఇచ్చేసి నేను చెప్పినట్టు కుట్టారంటే మంచి ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. చూడండి రౌండ్గా ఎంత బాగా వచ్చింది చూసి. అలా నెక్ దగ్గర కుట్టేటప్పుడే ఐరన్ చేసుకున్నాం అనుకోండి, ఏమవుతుందంటే అణిగినట్టు ఉంటుంది అనమాట. అందుకనే బొటిక్స్లో ఏం చేస్తారంటే ప్రతి పార్ట్ ఐరన్ చేసుకుంటూ కుడతారనమాట. అందుకనే ఫైనల్గా రెడీ అయ్యేసరికి ఫినిషింగ్ అనేది బాగుంటుంది. కుట్టేటప్పుడే చేసుకోవాలి ఐరన్ అనమాట. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.